హలో అండి, నమస్తే. Welcome back to my channel. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. కాకరకాయ వేపుడు, చేదు లేకుండా పిల్లలతో సహా అందరూ ఇష్టంగా తినే కాకరకాయ వేపుడండి. నా స్టైల్లో చూపిస్తున్నాను. దీని తయారీ కోసం నేనైతే పావు కేజీ లేత కాకరకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు కాకరకాయలన్నింటినీ శుభ్రంగా కడిగేసుకుని వీటి మీద ఉండే తొక్కనైతే తీసేసుకోవాలండి. నేనైతే తీసుకుంటున్నానండి, ఉంచుకోవాలనుకున్న వాళ్ళు ఉంచుకోవచ్చు. తొక్కనంతా ఇలా పీల్ చేసేసుకొని కాకరకాయల్ని అన్నిటి అన్నిటినీ ఇలా ఇలాగే పీల్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. కాకరకాయ చాలా మంచిదండి. పిల్లలకి మనము వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం అప్పుడప్పుడు పిల్లలకు కూడా వాళ్ళకి ఇష్టం వచ్చిన స్టైల్లో మనం కాకరకాయని చేసి పెడితే తింటే చాలా బాగుంటుందండి. హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. షుగర్ ఉండే వాళ్ళకి షుగర్ కూడా కంట్రోల్ అవుతుందండి. ఇలా కాకరకాయ వేపుడు చేసి పెట్టండి ఒక్కసారి. పిల్లలు పదే పదే అడుగుతారండి కాకరకాయ చేసి పెట్టండి అని. ఈ కాకరకాయనైతే నేను చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ముక్కల్లో అయితే ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకొని అన్నీ కలిపేసుకొని ఒక గంట పాటు ఈ కాకరకాయ ముక్కల్ని నానబెట్టుకోవాలండి. అప్పుడే అందులో ఉండే పసరంతా చేదంతా పోతుందండి. గంట తర్వాత వీటిని తీసి చూడండి. వీటిని గట్టిగా పిండితే వీటిలో నుంచి పసరంతా వచ్చేస్తుందండి. అప్పుడు ఈ చేదంతా పోతుంది. చేదు ఉండాలనుకున్న వాళ్ళు ఇలా చే మీకు ఇష్టమైన స్టైల్లో చేసుకోండి. ఇలా చేస్తే కూడా సూపర్గా అయితే ఉంటుంది. ఇలా ముక్కలన్నిటినీ పిండేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో కొంచెం ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఇందులో పోపు దినుసులు వేసేసుకున్నాను. కొంచెం పోపు దినుసులు చిటపట్లాడినిచ్చి కొంచెం జీలకర్ర, కచ్చా పచ్చా దంచిన ఒక నాలుగైదు వెల్లుల్లి రెప్పలు వేసుకున్నాను. కొంచెం ఫ్లేవర్ కోసం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనము పిండి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని కాస్త ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఇందులో నేనైతే చిన్న మీడియం సైజు ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకున్నాను. కాకరకాయలు ఇలా ఉల్లిపాయలు వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు రుచికి సరిపడా కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకున్నాను. ఇందాక ముక్కల్లో కూడా కొంచెం ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉప్పు పసుపు కొంచెం తగ్గించి వేసుకున్నాను. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసి కాసేపు కాకరకాయలు మగ్గనివ్వాలండి. కాకరకాయ అయితే బాగా మగ్గిపోయిందండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నేను చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకున్నానండి. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. బెల్లం వేసుకొని చేసుకుంటే బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం కొంచెం రుచికి మీకు ఎంత నచ్చితే అంత తగినట్టుగా కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకున్నాను. కాకరకాయ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ కాకరకాయ వేడి వేడి అన్నంలో వేసుకొని కర్రీ ఏం లేకుండా దీంతో అన్నం తినేయొచ్చండి. Thanks for watching.